మెగా బ్రదర్లో ఒకరైన నాగబాబు గారు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి ప్రొడ్యూసర్గా అలాగే మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఆయన పూర్తిగా కూడా ఈటీవీలో ప్రసారమయ్యే బుల్లితెర షో జబర్దస్త్ జడ్జిగా సూపర్ డూపర్ పేరు తెచ్చుకున్నారు. అయితే ఆ షో చాలా పాపులర్ అవడంతో ఆ ఆ షోకి వ్యవహరిస్తున్న జడ్జిగా మన నాగబాబు గారు కూడా ఎంతో ఫేమస్ సెలబ్రిటీగా మారిపోయారని తెలుస్తుంది. అయితే ఆ తర్వాత నాగబాబు గారు కొన్ని కొన్ని విమర్శలుగా కొన్ని కొన్ని కాంట్రవర్సీల్లో కూడా చాలా ఎక్కువగా పాపులర్ అయిపోయారు. ఇక విషయానికి వస్తే నాగబాబు గారి కుటుంబానికి సంబంధించి తన కొడుకు వరుణ్ తేజ్ ఇప్పుడు అప్కమింగ్ క్రేజీ హీరోగా మారిపోయాడు. మంచి హైట్, వెయిట్, పర్సనాలిటీ అలాగే యాక్షన్తో అద్భుతంగా నటిస్తున్న నాగబాబు కొడుకు వరుణ్ తేజ్ ఇప్పుడు టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలోనే one of the most wanted హీరోగా పేరు తెచ్చుకున్నాడు. ఏ ఇక నాగబాబు గారికి ఒక కొడుకు వరుణ్ తేజ్, అలాగే కూతురు నిహారిక. నిహారిక ఇప్పటికే చాలా షోస్లో తను జడ్జ్గా వ్యవహరించడమే కాకుండా, అంటే హోస్ట్గా వ్యవహరించడమే కాకుండా యాంకర్గా, అలాగే వెబ్ సిరీస్లోనూ సినిమాల్లో కూడా నటించింది. అయితే ఇప్పుడు కొత్తగా సూర్యకాంతం అనే సినిమా చేస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే నాగబాబు గారు ఈ మధ్య జరిగిన ఒక ప్రెస్ మీడియా మీట్లో తన కూతురు నిహారిక పెళ్లి గురించి ప్రస్తావన వస్తే నిహారికకి ఇప్పుడు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము. అయితే నిహారిక సినిమా ఫీల్డ్ లేదా ఇండస్ట్రీలోకి వచ్చి దాదాపుగా మూడు నుంచి నాలుగేళ్ల మధ్య అవస్తుంది. నేను ఫిలిం ఇండస్ట్రీకి వస్తున్నప్పుడే చెప్పాను, టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత నీకు నేను పెళ్లి చేస్తాను అని. ఆ ఒప్పందం మీదే నిహారిక నిహారిక ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అయితే ఇప్పుడు తనకి మంచి సంబంధం కోసం వెతుకుతున్నాము. అబ్బాయి మంచివాడై ఉండి వాళ్ళ తల్లిదండ్రులకి మంచి బ్యాక్గ్రౌండ్ ఉంటే ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు నాగబాబు. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటి అంటే నాగబాబు ఈ రకంగా కూడా వెల్లడించారు. తనకి ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదని, తన కా కులమైన కాపు కులాన్ని గౌరవిస్తానని, కానీ వేరే ఇతర ఇతర క్యాస్ట్ని కానీ కులాల్ని కూడా ఎక్కువగా ప్రేమిస్తానని, అయితే తన బిడ్డకి మంచి సంబంధం వేరే కులానికి నుంచి వచ్చినప్పటికీ కూడా నా బిడ్డకి పెళ్లి చేయడానికి ఎటువంటి అడ్డంకులు అభ్యంతరాలు మాకు లేవని, నాకు కావాల్సిందల్లా అబ్బాయి తన సొంత కాళ్ళ మీద తను నిలబడి తన కుటుంబాన్ని ఎంతో చక్కగా పోషించుకుంటూ మంచి ఫిలిం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండాలని చెప్పాడు నాగబాబు. ఒక కూతురు తండ్రిగా మనం చూసినట్టయితే అమృత తండ్రి కులం కోసం తన తన సొంత అల్లుణ్ణి చంపేశాడు. అలాంటిది ఒక టాప్ సెలబ్రిటీగా ఉంటున్న నాగబాబు గారు తన కూతురికి కుల కులం కాని కులం అయిన వ్యక్తితో అయినా పెళ్లి చేయడానికి సిద్ధంగా ఉన్నానని, కానీ అబ్బాయి గుణగణాలు, వ్యక్తిత్వం, తన కుటుంబం యొక్క ఆ బ్యాక్గ్రౌండ్ మాత్రం మంచిగా ఉండాలని చెప్పటం నిజంగా తండ్రుల్లో ఇది ఒక గొప్ప ముందడుగు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూతురు ఒక తండ్రి ఆలోచించే విధానం వేరుగా ఉంటుంది. కానీ నాగబాబు గారు చాలా నూతనంగా ట్వంటీ ఫస్ట్ సెంచరీకి తగ్గట్టుగా ఒక ఫాదర్ లాగా ఆలోచించడం నిజంగా అభినందనీయమని కొంతమంది నేటిజన్లు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా ఏదైనా కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.